ఒకటే టైప్ ఆఫ్ మిల్లెట్, సరేలే మిల్లెట్స్ తినమంటున్నారు పెద్దోళ్ళు, లేకపోతే కావాల్సిన వాళ్ళు తినమని చెప్తున్నారు కదా, ఏదో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఒకటే టైప్ ఆఫ్ మిల్లెట్ కంటిన్యూస్గా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ మిల్లెట్లో ఉన్న పోషక పదార్థం వేరే మిల్లెట్లో ఉండకపోవచ్చు, సో ఉండదు. అయితే ఈ పోషక పదార్థము లిమిట్ అయిపోతుంది, అంటే తక్కువ అయిపోతుంది మన శరీరానికి. అందుకనే ఎప్పుడు మిల్లెట్స్ తీసుకునేటప్పుడు ఒక టైప్ ఆఫ్ మిల్లెట్ మీదనే కాన్సన్ట్రేట్ చేయకుండా అది మీరు రొటేట్ చేసుకుంటూ ఎవ్రీడే ఒక్కొక్క టైప్ మీరు మార్చుకుంటే కనుక తప్పకుండా కావాల్సిన పోషకాలన్నీ మనకి అందుతాయి. దాంతోపాటు కూరగాయలు కర్రీస్ అయితే ఎలాగూ తింటాము, ఆ కూరలను ఎక్కువ తీసుకుంటే అది చాలా మంచిదండి. ఎందుకంటే మైక్రో న్యూట్రియంట్స్ అనేవి కూరల్లో కూడా, వెజిటబుల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి పెద్ద ధాన్యాల్లో దొరికే వాటికన్నా ఇందులో కూరగాయల్లోనూ పండ్లల్లోనూ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. అందుకనే మేము కలర్ఫుల్ ఫ్రూట్స్ are colourful వెజిటబుల్స్తో పాటు ఈ చిరుధాన్యాల్ని యాడ్ చేసుకోమని చెప్తూ ఉంటాము. కొంతమంది అయితే సలాడ్స్ లాగా కూడా తయారు చేస్తారు, మాల్ట్ లాగా చేసుకొని వాళ్ళు మొలకెత్తిన విత్తనాలు చేసుకుని సలాడ్ లాగా చేసుకుని తింటూ ఉంటారు. అయితే ఈ విధంగా మనం చేసుకున్నప్పుడు తప్పకుండా మనకి కావాల్సిన న్యూట్రియంట్స్ వస్తాయి. కానీ మార్చుతూ ఉండడం మర్చిపోకూడదు. మనం ఎవ్రీ మంత్ సేమ్ మిల్లెట్ ఉండకుండా ఉండడానికి ట్రై చేయండి. సో ఆల్మోస్ట్ వీక్లీ కనీసం ఒక 4-5 4 టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ రొటేట్ చేసుకుంటూ ఉంటే మనకి అన్ని పోషకాలు పుష్కలంగా అందుతాయి.